Hello my dear leaders and friends, today powerful system opportunities Saro D G marketing private లిమిటెడ్లో ఒక పవర్ఫుల్ సిస్టమ్ అనేది ఇక్కడ సర్వీస్ పోర్టల్స్ అవైలబుల్గా ఉన్నాయి friends. Recharge unlimited process and D T H and postpaid landline electricity అన్ని సర్వీసెస్ ఇక్కడ అవైలబుల్గా ఉండడం అనేది జరిగింది ఫ్రెండ్స్. సో నేను Saro D G private marketing powerful system ఇందులో బెస్ట్ ఆపర్చునిటీస్ యొక్క రీఛార్జ్ ఇన్ఫర్మేషన్ని తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. నేను ప్రజెంట్ అయితే డేటా ఒక ట్వంటీ రూపీస్ని రీఛార్జ్ చేద్దాం అనుకుంటున్నాను. ట్వంటీ రూపీస్ డేటాని ఇందులోన రీఛార్జ్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం రీఛార్జ్ చేసుకోవాలంటే మెయిన్ ప్రీపెయిడ్ వాలెట్లో అమౌంట్ అనేది రావడం జరగాలి. ఎందుకంటే ప్రీపెయిడ్ వాలెట్లో అమౌంట్ అనేది మీరు యాడ్ చేసుకోకపోతే ఇందులో రీఛార్జ్ అనేది అవదు ఫ్రెండ్స్. ఈ అకౌంట్ నుంచి మీరు ప్రీపెయిడ్ వాలెట్లో అమౌంట్ని పంపించుకున్న తర్వాత ఇక్కడ ఆల్ సర్వీసెస్ని రీఛార్జ్ చేసుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు అదే ప్రాసెస్ని నేను లైవ్లో ఒక ట్వంటీ రూపీస్ని డేటా బ్యాలెన్స్ రీఛార్జ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. లైవ్లో మీరు అందరూ ప్రతి downliner and upliner teams ప్రతి ఒక్క పర్సన్ని ఎలా రీఛార్జ్ చేసుకోవాలనేది పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోని స్కిప్ చేసుకుండా కంటిన్యూగా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు ఈ వాలెట్లో ఎలా అమౌంట్ని ట్రాన్స్ఫర్ చేయాలి, నెక్స్ట్ ఈ వాలెట్ అమౌంట్ని ఎలా రీఛార్జ్ చేసుకోవాలనేది ఈ వీడియోస్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తెలుసుకుంటారు ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే నేను ఇప్పుడు ఈ అకౌంట్లో ఎంత బ్యాలెన్స్ ఉందనేది ముందు చూడాలి కదా ఫ్రెండ్స్. అదే ఇప్పుడు వాలెట్లోకి ఎంటర్ అవుతున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వాలెట్లో అయితే ప్రజెంట్ నలభై ఆరు రూపాయలు ఉంది ఫ్రెండ్స్. ఈ నలభై ఆరు రూపాయలని ఈ టాప్ అప్ ప్లేస్లో రావాలి ఫ్రెండ్స్. ఈ టాప్ అప్ ప్లేస్లో వచ్చినట్లయితే మనం ఇక్కడ నుంచి మనం రీఛార్జ్ పోర్టల్ని మనం యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. జస్ట్ ఫ్రెండ్స్ మనం మెంబర్షిప్ ఒక థౌజండ్ రూపీస్ మనం ఇందులో పెట్టి జాయినింగ్ అయినట్లయితే ఎవ్రీడే మనకి గ్లోబల్ టీం రావడం అనేది జరుగుతుంది. గ్లోబల్ టీం నుంచి ప్రతిరోజు ఐదు రూపాయలు రావడం అనేది జరుగుతుంది. అండ్ మనం సెల్ఫ్ బోనస్ ప్రతిరోజు పది రూపాయలు రావడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఇలా డైలీగా పదిహేను రూపాయలు రావడం అనేది జరుగుతుంది. మనం వెయ్యి రూపాయలతో జాయినింగ్ అయిన అమౌంట్ త్రిబుల్ అయ్యే వరకు త్రీ టైమ్స్ మనం రిటర్న్ తీసుకోవచ్చు ఫ్రెండ్స్. అండ్ క్యాష్ బ్యాక్ అవైలబుల్గా ఉన్నాయి రీఛార్జ్ పోర్టల్లో. అండ్ ఆల్సో మనం ఈ అమౌంట్ని విత్డ్రా కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ విత్డ్రా ఆప్షన్ ఇచ్చాడు. నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే ఈ అమౌంట్ అనేది నేను ఇందులో పంపించాను కాబట్టి మీ నేనేం చేస్తానంటే ట్రాన్స్ఫర్ వాలెట్కి వెళ్తాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ట్రాన్స్ఫర్ వాలెట్కి వెళ్ళాను. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ నలభై ఆరు రూపాయలు వాలెట్లో ఉంది కాబట్టి ఇక ట్రాన్స్ఫర్ అమౌంట్ కొట్టి చూడండి friends, transfer amount twenty rupees data balance కాబట్టి నేను ఎంత పంపిస్తానంటే మ్యాక్సిమము నలభై ఆరు ఉంది కాబట్టి ఒక ట్వంటీ వన్ రూపీస్ పంపిస్తాను friends. Okay, twenty one rupees పంపించి ఇక్కడ రీమార్క్లో మీకు ఏదైనా రాసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే సరోజ్ డీజీ అని టైప్ చేస్తున్నాను. ఇలా సరోజ్ డీజీ అని టైప్ చేసి సబ్మిట్ కొట్టండి ఫ్రెండ్స్. ఆటోమేటిక్గా సక్సెస్ఫుల్ వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, పవర్ఫుల్ సిస్టమ్ ఫ్రెండ్స్. వెంటనే ఈ ఫండ్ అనేది అందులో ట్రాన్స్ఫర్ అయిపోయి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఫండ్ అనేది ఇక్కడ టాప్ ఆఫ్లో పంతొమ్మిది పాయింట్ తొంభై ఐదు పైసాలు ఎంటర్ అవ్వడం అనేది జరిగింది. ఇందులో ట్రాన్స్ఫర్ అయిపోయింది, మీరు లైవ్లో చూసుంటారు. ఇదే అమౌంట్ని నేను ఇప్పుడు ట్వంటీ రూపీస్ డేటా బ్యాలెన్స్ని రీఛార్జ్ చేసుకుంటున్నాను friends. And my dear leaders and downliners, my team, full ఫ్లెడ్జ్డ్గా వీడియోస్ని చూడండి ఫ్రెండ్స్. ఎలా రీఛార్జ్ చేసుకోవాలనేది ఫుల్ నాలెడ్జ్ తెలిస్తే కానీ మీ డౌన్ లైన్లో ఎవరైనా డౌట్ అడిగేటప్పుడు మీరు క్లారిటీగా ఇవ్వలేరు. సో ఈ వీడియోని స్కిప్ చేసుకోకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు సర్వీస్ పోర్టల్కి క్లిక్ చేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రీపెయిడ్ వాలెట్లో ఎంత ఉంది, పంతొమ్మిది పాయింట్ తొంభై ఐదు రూపాయలు రావడమే జరిగింది ఫ్రెండ్స్. ఇలా మనము డిటిహెచ్ కానీ అండ్ మనము పోస్ట్ పేడ్ కానీ నెక్స్ట్ ఎలక్ట్రిసిటీ కానీ చూడండి friends, A P E P D C L, Eastern Power Distribution and happy S P D C L, South Power Distribution, ఇలా మనం ఏ డిస్టిక్ నుంచి అయినా మనము ఇందులో సర్వీస్ పోర్టల్ అనేది అవైలబుల్గా ఉన్నాయి. ఎలక్ electricity bills department and ఇందులో సర్వీస్ పోర్టల్ని సక్సెస్ఫుల్గా ఆప్షన్స్ ఉండడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది మనం రీఛార్జ్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో మనం ఇప్పుడు చేయవలసింది ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, ఎల్పిజి గ్యాస్ కూడా ఇందులో మనం పేమెంట్ చేసుకోవచ్చు friends. And credit card, hospitals and housing society, education fees, municipal taxes, water and postage, ఇలా ఇన్సూరెన్స్ ప్రీమియం, ఇలా అన్నీ అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం ఇప్పుడు సర్వీస్ పోర్టల్ ఏదంటే ఎక్కువగా డిటిహెచ్ అండ్ రీఛార్జ్ పై మనము యూజ్ చేస్తున్నాం కాబట్టి నేనైతే ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, ఇప్పుడు రీఛార్జ్ ఆప్షన్ క్లిక్ చేశాను. రీఛార్జ్ ఆప్షన్లో మనం ఏంటంటే ఇక్కడ నెంబర్ యాడ్ చేయాలి ఫ్రెండ్స్. ఫర్ ఎగ్జాంపుల్ నా number eight nine one friends double nine two triple four seven friends, triple four seven eight nine one double nine two triple four seven నెంబర్ని క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత మనం ఇక్కడ జియో సిమ్మా, ఎయిర్టెలా లేదంటే బిఎస్ఎన్ఎల్ అనేది ఇక్కడ ఆప్షన్ రావడం జరుగుతుంది. మనం ఇక్కడ క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సిమ్ ఏ సిమ్ అయితే మీరు యూజ్ చేస్తున్నారో అదే సిమ్ని క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. నేనైతే రిలయన్స్ కాబట్టి రిలయన్స్ జియోని క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఎంటర్ అమౌంట్ దగ్గర మనం ఏం టైప్ చేయని అవసరం లేదు ఫ్రెండ్స్. వ్యూ ప్లాన్ ఉంది కదా, ఈ ప్లాన్ దగ్గర క్లిక్ చేసి మీరు ప్లాన్ అసలు ఏమేమి ఉన్నాయనేది ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ప్లాన్ చూసిన తర్వాత మీకు ఎంతైతే బడ్జెట్ని బట్టి రీఛార్జ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఆల్సో పీడిఎఫ్ కూడా ఉంది, పీడిఎఫ్లో కూడా మీరు చూసుకోవచ్చు. అండ్ బెస్ట్ ఆఫర్స్ ఏంటి ఉన్నాయో కూడా మీరు ఇక్కడ అన్నీ చూసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే వ్యూ ప్లాన్ దగ్గర క్లిక్ చేసి మన ఆంధ్రప్రదేశ్ కాబట్టి, నాది ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ తెలంగాణ అనేసి క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఆంధ్రప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్ని క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత అన్లిమిటెడ్ సర్వీసెస్ ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇవన్నీ అన్లిమిటెడ్ సంబంధించినవి వస్తాయి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇవన్నీ అన్లిమిటెడ్ ప్యాకేజెస్ ఫ్రెండ్స్. ప్రతి రీఛార్జ్పై ట్వెల్వ్ పర్సెంటేజ్ క్యాష్ బ్యాక్ రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అండ్ మనం ఏంటంటే అన్లిమిటెడ్ కాకుండా ఓన్లీ డేటా బ్యాలెన్సే కాబట్టి ఇక్కడ డేటా దగ్గర క్లిక్ చేసి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పదకొండు రూపాయలు అంటే వన్ అవర్స్లో మనం డేటా అనేది యూజింగ్ అయిపోతుంది. కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే పంతొమ్మిది రూపాయలది రీఛార్జ్ చేసుకుంటే మనకి వన్ డే వరకు వన్ జీబీ డేటాని యూజ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో నేను ఏం చేస్తున్నానంటే పంతొమ్మిది రూపాయలని క్లిక్ చేసి నేను ఇప్పుడు రీఛార్జ్ చేసుకుంటున్నాను. ఆ రీఛార్జ్ చేసేటప్పుడు కూడా క్యాష్ బ్యాక్ ఎంత వస్తుంది అనేది మీకు లైవ్లో చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు పంతొమ్మిది రూపాయల దగ్గర మనం క్లిక్ చేద్దాం ఫ్రెండ్స్. క్లిక్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, ఆటోమేటిక్ క్లిక్ చేస్తాను కాబట్టి ఇప్పుడు ఏంటంటే రీఛార్జ్ దగ్గర క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. ఓకే, రీఛార్జ్ దగ్గర క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగా రీఛార్జ్ దగ్గర మనం క్లిక్ చేసిన తర్వాత మనము ఆటోమేటిక్గా ఇందులో ఎంటర్ పిన్ పాస్వర్డ్ అడుగుతుంది ఫ్రెండ్స్. ఈ ఎంటర్ పిన్ పాస్వర్డ్ని మీరు ఇక్కడ టైప్ చేసి కంటిన్యూ కొట్టినట్లయితే వెంటనే రీఛార్జ్ అనేది అయిపోతుంది. అండ్ ఆల్సో క్యాష్ బ్యాక్ కూడా రావడమే జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే నెక్స్ట్ వీడియోలో మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇన్ఫర్మేషన్ని షేర్ చేస్తాను. రీఛార్జ్ ప్రాసెస్ అయితే ఇంతే ఫ్రెండ్స్. రీఛార్జ్ ప్రాసెస్ అంతే. ఈ ఈ ప్రాసెస్నే మీకు అందరూ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ పిన్ పిన్ కోడ్ అడుగుతుంది. మీ జాయినింగ్ అయ్యేటప్పుడు పిన్ నెంబర్ ఫోర్ నెంబర్స్ వస్తాయి. ఆ ఫోర్ నెంబర్స్ ఎంటర్ చేసి కంటిన్యూ కొడితే ఆటోమేటిక్గా మీకు ఈ నెంబర్ అనేది రీఛార్జ్ అయిపోయి క్యాష్ బ్యాక్ అనేది రావడం జరుగుతుంది friends. Okay friends, thank you. Thank you my dear leaders and friends and my team. Thank you. జై జై సరోడిజీ.